Salute. Attention. Salute. Attention. Salute. Order. Thank you అండి, thank you. అమ్మ, ఓ రెండు జాతీయ గీతాలు, రెండు మంచి రెండు జాతీయ గీతాలు బాలికలతో పాటు
కృష్ణ ప్రెస్ గ్రూప్లో అద్దరిపోవాలి అలా దిగిపోవడం.
మంచి మీకు ఏది మంచిగా మీకు ఉన్నాను సార్.
మన స్కూల్లో లేట్ అయిపోయింది. వెళ్ళాం, ఇప్పుడు వెళ్ళాం.
త్యాగానికి గుర్తు. పైనున్న రంగు కాషాయి రంగు, ఆ రంగే మనకు త్యాగానికి గుర్తు. భరతమాత తెచ్చిన జెండా చూడమ్ము, మన జెండా గొప్పతనాన్ని చూడండి, మన జెండా గొప్పతనాన్ని చూడండి. మధ్యనున్న రంగు తెల్లని రంగు, ఆ రంగే మనకు శాంతికి గుర్తు. మధ్యనున్న రంగు తెల్లని రంగు, ఆ రంగే మనకు శాంతికి గుర్తు. భరతమాత తెచ్చిన జెండా చూడమ్ము, మన జెండా గొప్పతనాన్ని చూడండి, మన జెండా గొప్పతనాన్ని చూడండి. కిందనున్న రంగు పచ్చని రంగు, ఆ రంగే మనకు పాడి పంటల గుర్తు. కిందనున్న రంగు పచ్చని రంగు, ఆ రంగే మనకు పాడి పంటల గుర్తు.
అది కూడా దాంట్లో చూసింది.
భరతమాత తెచ్చిన జెండా చూడమ్ము, మన జెండా గొప్పతనాన్ని చూడండి, మన జెండా గొప్పతనాన్ని చూడండి.
కొంచెం వైడ్ ఉండండి, మొత్తం తీసాను. ఇలా వచ్చారు సార్.
మధ్యనున్న చక్రం అశోక చక్రం, ఆ చక్రంలోనే న్యాయం ధర్మం ఉంటుంది. మధ్యనున్న చక్రం అశోక చక్రం, ఆ చక్రంలోనే న్యాయం ధర్మం ఉంటుంది. భరతమాత తెచ్చిన జెండా చూడమ్మో, మన జెండా గొప్పతనాన్ని చూడండి, మన జెండా గొప్పతనాన్ని చూడండి, మన జెండా గొప్పతనాన్ని చూడండి.
స్టిక్ పెట్టుకోవాలి. స్టిక్ పెట్టేసి పెట్టితే సరిపోద్ది.
बेला गुलाबी जूही चंपा चमेली, बेला गुलाबी जूही चंपा चमेली, प्यार प्यार फूल गुमते माला में एक है, प्यार प्यार फूल गुमते माला में एक है। हिंदू देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। कोयल की कूक न्यारी पपी की तेर प्यारी, कोयल की कूक न्यारी पपी की मेर प्यारी। गारा ही तराना बुलबुल राग मगर एक है, गारा ही तराना बुलबुल राग मगर एक है। हिंदू देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। गंगा यमुना ब्रह्मपुत्र कृष्ण कावेरी, गंगा यमुना ब्रह्मपुत्र कृष्ण कावेरी, जाग मिल गई सागर में हुए सब एक है, जाग मिल गई सागर में हुए सब एक है। हिंदू देश के निवासी सभी जन एक है, रंग रूप वेश।
79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ఈ శుభవేళ ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు సోదరిమణి శ్రీమతి తలంశెట్టి శ్రీదేవి గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి అందులో కొందరు సర్పంచులు, ఎంపీటీసీలు, మరి మిత్రులు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం మనం స్వాతంత్రం వచ్చి 79వ సంవత్సరం.
అవును సార్.
మనతో పాటుగా పాకిస్తాన్ కూడా స్వాతంత్రం వచ్చింది. కానీ అక్కడ రాజ్యాంగం విఫలమైంది. చాలాసార్లు నాకు తెలిసే 4-5 సార్లు వచ్చింది అక్కడ మిలిటరీ పరిపాలన. ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు కూడా అక్కడ మిలిటరీ పాలనలోనే ఉంది. మరి కారణం ఏంటి అంటే మనది
లౌకిక రాజ్యం.
విభిన్న సంస్కృతులు, విభిన్న సాంప్రదాయాలు, విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న భాషలు ఉన్నటువంటి దేశం మనది. బహుశా ప్రపంచంలో మరి ఏ దేశం లేదు. అమెరికా ఉందంటే ఒకే భాష, ఒకే మతం. లేదా పాకిస్తాన్ ఉందంటే ఒకే భాష, ఒకే మతం. మీరు ఏ దేశంలో ఉంటే, రష్యా ఉందంటే అంతే. ఏ దేశంలోనూ కూడా విభిన్న మతాలు లేవు, విభిన్న భాషలు లేవు. మరి అటువంటిది మనం కలిసి ఉంటున్నామంటే నిజంగా భారతీయుల యొక్క గొప్పతనం. మన స్వాతంత్రమే ఎప్పుడు కూడా ఫెరోషియస్గా వెళ్ళలేదు. మన నాయకులు ఎవరు, మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో శాంతియుత పోరాటం చేసుకునే మనం స్వాతంత్రం పొందాం తప్ప ఎక్కడా కూడా విచ్ఛిన్నకరమైనటువంటి కార్యక్రమాలు చేసి స్వాతంత్రం మనం సంపాదించలేదు. అదే ఇప్పటికీ మనం కొనసాగుతాం. ఎందుచేత మనం ఇంకా పాకిస్తాన్ అనేక సార్లు ఫెయిల్ అయింది, బంగ్లాదేశ్ ఫెయిల్ అయింది, నేపాల్ ఫెయిల్ అయింది, శ్రీలంక ఫెయిల్ అయింది. మన సరిహద్దు దేశాలు అన్నీ కూడా రాజ్యాంగంలో విఫలమైపోయింది. అక్కడ మిలిటరీ రూలింగ్లోకి వచ్చింది. భారతదేశం ఒక్కడే నిట్ట నిటారుగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిట్ట నిటారుగా ఉందంటే కారణం ఏంటంటే భారత రాజ్యాంగం. ఈ అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం అది. మనం ఇంకా మన ప్రజాస్వామ్యం ఎక్కడ విచ్ఛిన్నం కాలేదు. Our Indian constitution is supreme than parliament and supreme court. Supreme court ఏమైనా తీర్పులు చెప్పాలంటే రాజ్యాంగం లోబడే చెప్పాలి. పార్లమెంట్ చట్టాలు చేయాలంటే రాజ్యాంగానికి లోబడే చట్టాలు చేయాలి. అంచేత మనందరం కూడా రాజ్యాంగానికి లోబడి మసులుకుంటున్నాం కాబట్టి ఎక్కడ కూడా భారతదేశంలో రాజ్యాంగం విఫలం కాలేదు. ప్రభుత్వాలు మారినాయి. ఇందిరాగాంధీ గారు ఓటమి చెందిన ప్రభుత్వం మారింది, అది మన్మోహన్ సింగ్ గారి తర్వాత ప్రభుత్వం మారింది. లేకపోతే ఎక్కడ కూడా ప్రభుత్వం మారినప్పుడు ఎక్కడ ఏ విధమైనటువంటి అలజడులు జరగలేదు భారతదేశంలో. అదే భారతదేశం గొప్పదనం. సాధారణంగా ప్రజాస్వామ్య దేశాలు బాగుపడడం చాలా కష్టం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అరుపులు ఎక్కువగా ఉంటాయి, బాధలు తక్కువగా ఉంటాయి. మనం గాయం అవ్వకపోయినా గాయపడ్డామని రోడ్డు మీద అరుస్తూ ఉంటాం. మనం ఏం చేస్తాం చాలా సార్లు. మరి నియంత్రిత దేశాల్లో కుదరదు, అక్కడ అరిస్తే తంతారు, అక్కడ అవి బాగుపడతాయి. మనకు ఆ అవకాశం లేదు. పెద్దానికి ఏదో రకమైన అడ్డంకి వస్తూనే ఉంటుంది. రోడ్డు వేయాలంటే అడ్డంకి వస్తుంది, కాలువ తవ్వాలన్నా అడ్డంకి వస్తుంది, ఏదైనా ఒక నిర్మాణం చేయాలన్నా అడ్డంకి వస్తుంది. ఎన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా ఈవేళ భారతదేశం మరి ముందంజలు పోయి బహుశా ప్రపంచ ఆర్థిక అభివృద్ధి దేశాల్లో మన త్వరలో జర్మనీని స్థానం మనం ఆక్రమించుకోబోతున్నామని ప్రధానమంత్రి గారు చెప్పారు. అంటే ఆయన చెప్పింది కొద్ది రోజుల్లో థర్డ్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం భారతదేశం అని చెప్పారు. అమెరికా అధ్యక్షుడు ఆయన ఏదో చూస్తున్నాం మనం ఏం మాట్లాడాడు, దివాలా తీయబోతున్నట్టు ఆర్థిక విధానం ఉందట మనకు. అది అమెరికాని కూడా మించిపోయి పరిస్థితి రాబోతుంది త్వరలో ఆర్థిక విధానంలో. అంత గొప్పగా మనం పురోగతి చెందుతూ ఉన్నాం. కారణం ఏంటంటే దృఢమైనటువంటి నాయకత్వం ఉంది కాబట్టి. ఇందిరాగాంధీ గారు కూడా చాలా దృఢమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆమె కూడా ఎక్కడ కూడా చెల్లించలేదు. 1971లో పాకిస్తాన్ వార్ వచ్చినప్పుడు ఆ దేశాన్ని రెండు ముక్కలు చేశారు ఇందిరాగాంధీ గారు, ఒకటి బంగ్లాదేశ్, పాకిస్తాన్. అది దృఢ నాయకత్వం యొక్క గొప్పతనం. ఈవేళ మనకి పాకిస్తాన్ మొన్నే మనం ఇంకా మర్చిపోలేదు, కొన్ని రోజులే అయింది. అక్కడ కూడా ఆ వారిలో కూడా మనం ఎక్కడ కూడా అన్యాయంగా ఎవరిని వెళ్ళలేదు. ఎక్కడ కూడా చాలా ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో చాలా చక్కగా మన సైనికులు యుద్ధం చేసి మన విజయపతాకంతో ముందుకు దూసుకెళ్ళేలా చేశారు మన సైనికులందరూ. అంచేత భారతదేశం ఎప్పుడు కూడా శాంతి సౌభాగ్యాలకు నిలయం. మనం ఎక్కడ టెర్రరిజానికి ఎక్కడ స్థానం లేదు. ఇక్కడ భారత భూమి అది లేదు, టెర్రరిజానికి స్థానం లేని భూమి మనం లేదు. ఏ మతస్థుడికి మనం విరోధం లేదు. అన్ని మతాల వారు మనం గౌరవించుకుంటాం. ఇక్కడ మహమ్మదీయులు ఉన్నారు, వారు ఎప్పుడైనా పిలిస్తే వారు మనం మసీదుకి వెళ్తాం. అలాగే క్రిస్టియన్స్ ఉన్నారు, వారి చర్చిలకు వెళ్తూ ఉంటాం. అందరూ ఒకరి పక్కన ఒకరింటి పక్కన ఒకరు ఉంటాం. ఏ విధంగా కూడా మనకి అన్యోన్యంగా ఉంటాం తప్ప ఎక్కడ కూడా విభేదాలు అంటూ మన ఎవరికి లేవు. విద్యా సంస్థల్లో కూడా ఎక్కడ కూడా మనం విభేదించాం. అందరితో కలిసిమెలిసి ఉండే ఒక చక్కని సంస్కృతి మన పెద్దలు అందించిన ఆ సంస్కృతిని ఇవాళదే కాదు, ఇవాళ ఇప్పుడు వచ్చిందే కాదు. మనకి తెలియనప్పుడు పురాణాలు మనం చూస్తున్నాం, వేదాలు ఉన్న రోజుల్లో కూడా మనం చూసాం. భారత సంస్కృతే ప్రపంచంలోనే ఒక గొప్ప సంస్కృతిని మనకి పెద్దలు మనకు అందించారు. అదే సంస్కృతి సంప్రదాయాలతో మనం అందరం కూడా మరి మన ముందుకు నడిచిపోతూ ఉన్నాం. అటువంటి భారతదేశంలో మనం పుట్టడం నిజంగా మన అదృష్టంగా మనం భావిస్తూ, మరి మనకి ముఖ్యంగా అగ్రికల్చర్ మన జీవనాధారం. ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తున్నట్టయితే 100కి 98 మంది, బహుశా 99 కూడా ఉంటారు, ఎవరో ఒకరు తప్ప. వ్యవసాయమే జీవనాధారం, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యవసాయమే జీవనాధారం. కేవలం మన రాష్ట్రమే కాదు, మన రాష్ట్రంలో కాస్త ఎక్కువ ఉండొచ్చు, కానీ కేవలం భారతదేశమే వ్యవసాయ జీవనాధారం. అంచేతే ఇక్కడ ఎప్పుడైనా వ్యవసాయదారుని చిన్నచూపు చూస్తే ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం మనుగడ సాగించలేదు. చెప్పాను చాలాసార్లు, నేను శాసనసభలో మాట్లాడేటప్పుడు చెప్పుకోండి, మన పార్లమెంట్లో మాట్లాడినప్పుడు చెప్పాను, వ్యవసాయదారుని చిన్నచూపు చూస్తే ఆ దేశం, భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. అంటే రైతే జీవనాధారం మనందరికీ కూడా. మరి అటువంటి దేశంలో మనం పుట్టాం. అయినా వ్యవసాయానికి ఇతోధికమైనటువంటి సహాయం మనకి మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేస్తారు. దాదాపుగా ఆ 5 సంవత్సరాల్లో 1,40,000 కోట్లు ఇచ్చారు వ్యవసాయ రంగానికి. 12 స్కీములు అమలు చేశారు. ఎక్కడ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలో అంత గొప్పగా అమలు చేశాం మనం. ఇప్పటికీ కూడా. అంచేతే ఓటమి చెందడానికి అనేకమైన కారణాలు ఉంటాయి. ఏ పార్టీ అయినా గెలవాలన్నా పోవాలన్నా, లేకపోతే ఏ అభ్యర్థి అయినా గెలవాలన్నా పోవాలన్నా దానికి చాలా చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. దానికి ఓడిపోయాం కాబట్టి మంచి తప్పు ఈ ఒక్క కారణమే ఉండదు. లేదా దీంట్లో ఒక్కదే మనం బాగా చేసాం కాబట్టి ఎందుకు ఓడిపోయాం అనుకోవచ్చు, కానీ ఇంకా కారణాలు ఉంటాయి. దాని గురించి మనం ఇప్పుడు నేను మాట్లాడట్లేదు. అందుచేత మన అలవాటు ఉన్నాయి. ఇప్పటికే మనందరికీ కూడా మంచి సాంప్రదాయాలు ఉన్నాయి, మంచి సంస్కృతులు ఉన్నాయి. మనందరం కలిసిమెలిసి అన్నదమ్ముళ్ళ వెళ్ళే అన్నదమ్ముల్లో అన్న కొంచెం మనస్పర్ధలు ఉన్నాయి తప్ప మనలో ఎవరికి ఆ మతం వారని ఈ మతం వారని లేదా ఆ కులం వారని ఈ కులం వారని మనస్పర్ధలు మనకు లేవు. ఎందుకంటే భారతదేశం సస్యశ్యామలంగా ఉంది. మీరందరూ కూడా మనందరం కూడా అటువంటి దేశంలో మనం ఉన్నందుకు చాలా మరి గర్విస్తూ, మరి అంత గొప్ప స్వాతంత్ర్యాన్ని మనకు అందించినటువంటి మహనీయులు ఎంతోమంది అసువులు బాసారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు అసువులు బాసారు. సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వంలో మనం ఉన్నాం. మనం చేసిన మన దేశం దక్కించుకున్నారు. అట్లాగే మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. నెహ్రూ గారి నాయకత్వంలో మొట్టమొదటిగా మనం ప్రజాస్వామ్యంగా పరిపాలన జరిపించుకున్నాం. ఇంత గొప్ప ఆనాటి నుంచి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈనాటికి కూడా మనం ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నాం. ఈ స్వాతంత్ర వేడుకలో పాల్గొనడానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.